వైసీపీ నాయకులు కర్రలతో దాడి. దర్శి టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి... ఓటమి భయంతో వైసీపీ నాయకులు హింసా రాజకీయాలకు పాల్పడుతున్నారని ఆరోపించిన తెలుగుదేశం-జనసేన-బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి.... వైసీపీ మూకల దాడిలో గాయపడి ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్న సత్యం అనే టీడీపీ నాయకుడిని పరామర్శించి ఎస్పీ, డీఎస్పీలు బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసిన గొట్టిపాటి లక్ష్మి.
సంబంధించిన సత్యం అనే తెలుగుదేశం నాయకుడిని వైసీపీ నాయకులు తీవ్రంగా కర్రలతో దాడి చేశారు. ఓటమి భయంతో ఇలాంటి ఒక హింసా రాజకీయాలు నడుపుతున్నారు. నేను ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని డిమాండ్ చేస్తున్నాను, దీనికి తగిన చర్యలు తీసుకోవాలి. మరలా మరలా ఇట్లాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా చూసుకోవాలి. ఎలక్షన్ కమిషన్ కూడా మేము రిపోర్ట్ చేస్తున్నాము. ఓటమి భయంతో ఇలాంటి రాజకీయాలు అయితే మేము సహించము. మా తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి మేము ఎప్పుడూ అండగా ఉంటాము. ఈ వారం రోజులు వీళ్ళు చేసే పనులని మనం ఓర్చుకుంటే మనకి ఒక స్వేచ్ఛ పాలన రాబోతుంది. నేను మీ అందరికీ అండగా ఉంటానని మాటిస్తున్నాను.